రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ సిఐ సంజయ్ ఆధ్వర్యంలో ఎస్ఐ ఉపేందర్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది చేనూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆస్నాథ్ గ్రామ శివారు మామిడి తోటలో కొందరు వ్యక్తులు రహస్యంగా డబ్బులు బంధం పెట్టుకుని మూడు ముక్కలాట ఆడుతున్నారు అనే పక్క సమాచారంతో పేకడ స్థావరంపై దాడి చేసి పది మంది జూదారులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి పది సెల్ఫోన్లు పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల నగదు మరియు పేక ముక్కలు స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు కమిషనరేట్ లోని సిపి ప్రెస్ మీట్ నిర్వహించి వివరాలను వెల్లడించారు మనము ఈ అన్ని వచ్చిన తర్వాత నేను చార్జ్ చేసుకున్న తర్వాత యాజ్ కమిషనర్ అనుగుణు ఈ అన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ మీద మనకు చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము అలాగే మావోయిస్టర్ నాటిలో మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము ఈ మన ఎఫర్ట్లో భాగంగా ఈరోజు నాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ చెన్నూరు ఏషియాలో అండ్ హస్నా విలేజ్ చెన్నూరు ఏరియాలో లో ఒక మ్యాంగో గార్డెన్లో మాట్లో ఈ బిగ్ వేలో క్యాడట ఆడుతున్నారు ఒక గుంపు ఒక ఆర్గనైజర్గా ఆడుతున్నారు తెలిసింది తెలిసింది మన ఒక మన టీం సిపి టాస్క్ ఫోర్స్ టీము సంజయ్ అండ్ ఎస్ఐ ఉపేంద్ర ఉపేందర్ పిసి రాకేష్ పిసి तिरपति बीसी भास्कर् संभर् अंद अदू आम का इतना चाल विषयों का चाल जग्रे वीलू सी अवट पोस्टाइए कॉलेस एंट्री अटोस्ट सेंटर कौन పోలీస్ పార్టీ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంకెవరైనా వస్తుందా చూసుకుంటూ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ దాకా మనం రైడ్ చేసిన దూరకుండా ఉండడం కోసం అక్కడ అంత అరేంజ్మెంట్ చేసుకొని ఉన్నారు దాన్ని కూడా భగ్నం చేస్తూ మన టీం చాలా గా బిహేవ్ చేస్తూ తర్వాత రెండు ఆ ఇన్ఫర్మేషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వీళ్ళు చాలా కామన్ ఇంకా వెళ్ళి వీళ్ళ వెహికల్స్ కూడా ఎక్కడో పార్క్ చేసుకొని వీళ్ళు కూడా కామన్ పోతారు వెళ్ళి అది సడన్ గా రైడ్ చేయడం జరిగింది దాంట్లో కొంతమంది పారిపోయారు రైడ్స్ రైడింగ్లో మొత్తం ఒక టెన్ మెంబర్స్ ప్లేయర్స్ ఇది పెద్ద గోవాలో టైప్ క్యాసినో రోడ్ టైప్ ఆడుతున్నట్టు చిప్స్ని యూజ్ చేస్తారు ఇన్ కేస్ అక్కడ ఇదొక చిప్స్ ముందు వేయకూడము దానికి చిప్స్ కు ఒక్కొక్క చిప్కి ఒక్కొక్క రినోవరేషన్ ఉంటుంది

అండ్ దిస్ఈస్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్స్ సో ఇది చిప్స్ ముందు ఆడేటప్పుడు టైం పెడతారు దాని తర్వాత దీనికి కౌంటబుల్ ఎవరైనా టైం వాళ్ళకి తెలుసుకుంటారో మళ్ళీ చిప్స్ వస్తే చేసి మరి దానికి తగ్గట్టు మనీ ఇస్తారు అన్న సో అందు అందులో భాగంగా మొత్తము ఈ టెన్ మెంబర్స్ని తన ఆర్గనైజర్ని మొత్తం అందరిని రైడ్ చేసి పట్టుకోవడం వల్ల మోర్ దాన్ ఫోర్టీన్ ల్యాక్స్ ఫోర్టీన్ ల్యాక్స్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ రికవర్డ్ అలాంగ్ విత్ టెన్ సెల్ ఫోన్స్ అండ్ ఆల్సో వెహికల్స్ ఉన్నాయేమో వీళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది వెహికల్స్ ఎక్కడ లేవు ఆల్ ద డ్రైవర్స్ ఎక్కడెక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్కేప్ అయ్యారు డ్రైవర్స్ ఆల్రెడీ వెళ్ళిపోయే ఇన్ఫర్మేషన్ వాళ్ళు వెళ్ళిపోయారు సో ఇక్కడ ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడ ఉందా కానీ మాకు ఇన్ఫర్మేషన్ వస్తే అండ్ ప్రొయాక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉంది ప్రొయాక్టివ్ ఇన్ఫర్మేషన్ భాగంగా ఈరోజు ఇంత క్యాష్ కట్టివ్వడం జరిగింది అదే కాక ఈ అంతా ఈ ఒక్కరు తప్ప ఒక్కరు వరిందల నుంచి వచ్చి ఇక్కడ ఆడుతున్నారు అండ్ ఒక్కొక్కరు ఫిఫ్టీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ క్యాష్ పెట్టుకున్నారు సో ఈ క్యాష్ ఈవెన్ చెక్ కోసం ఉన్నట్లయితే క్యాష్ వచ్చింది ఎలా వచ్చిందని కూడా నిర్ధారణ భాగం కూడా ఇంకా ప్రోవ్ చేస్తున్నాము ఎందుకంటే ఈ క్యాష్ చిల్లర చిల్లరగా ఇక్కడ లోకల్ వాళ్ళు సప్లై చేశారా లేకపోతే ఇద్దరు దూరంకి వెళ్ళి క్యాష్ ఎలా వచ్చిందని కొనసాగుతాయి సార్ ఎనీవే టోటల్ క్యాష్ ఇస్ రికవర్డ్ అండ్ టెన్ మెంబర్స్ ఆర్ పార్ట్ అండ్ ఉద్దే అన్నర్ గేమింగ్ యాప్ సో దీంట్లో అందరూ ఏదైనా ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేశారు గ్రూమ్ చేశారు తర్వాత ఆల్ దర్ ఆఫీసర్స్ వారు వర్కౌట్ ఐ అప్రిషియేట్ ఎఫర్డ్ అండ్ ఆల్సో వాళ్ళందరికీ రివార్డ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాగే ఇట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎవరి ద్వారా వచ్చినా మేము వాళ్ళకి రివార్డ్ ఇస్తాము మహాశాయశక్తిగా దాని తర్వాత ఆ రివార్డ్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళ యొక్క మా యొక్క ఇన్ఫార్మేటివ్గా యూజ్ చేసుకుంటారు వాళ్ళు మాకు నా రెస్పెక్ట్ ఉంటుంది వాళ్ళకి చూడాలి ఎవరిచ్చినా సరే ప్రెస్ ఇవ్వచ్చు పబ్లిక్ ఇవ్వచ్చు ఎవరైనా ఇవ్వచ్చు ఇలాంటి మీ ఏరియాలో ఎవరైనా కూడా మాకు ఒక టిప్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇచ్చి ఈ యొక్క ఆర్గనైజ్డ్ క్రైమ్ని కట్ చేయడానికి మమ్మల్ని సార్ సహకరిస్తారని కోరుకుంటూ రోజు ఈ ఎఫర్ట్లో చాలా కొద్దిగా మా వాళ్ళు కొద్దిగా మూళ్ళల్లో దాదాపు వెళ్ళి కొద్దిగా అయినా కానీ చాలా బాగా చేశారు ఐ అప్రిషియేట్ ఆల్ ద ఎఫర్ట్ ఆఫ్ ఆఫీసర్స్ అండ్ మెన్ అండ్ ఐ రిక్వెస్ట్ ఇది ఒకటే కాదు మా ఎఫర్ట్ గాంజా మీద తర్వాత గుట్ మీద ఆల్ ఆర్గనైజ్ ఇప్పుడు ఎల్ఈసి క్లిక్కర్ ఈరోజు కూడా సిక్స్ కేసెస్ సిక్స్ కేసెస్ కూడా ఎల్సి ప్లిక్కర్ పట్టుకోవడం జరిగింది నిన్న ఈరోజు డిఎస్ఆర్ లో కూడా చెప్పాము సో మోర్ దాన్ వన్ లాక్ రూపీస్ ఆఫ్ ఐటీ కలిపి वन लाख ट्वेंटी एट थाउजेंड रुपीस ऑफ वर्थ ऑफ इलिसिट पिकअप आई लीकर वो पट्टा और जरिए हालांकि सैंड लीगल सैंड माइनिंग में था इलीगल और इलीगल एक्टिविटीज में था वे आर वेरी टफ अगेंस्ट इट सो एनी इनफॉरमेशन इज सॉर्ट आफ्टर वे रिक्वेस्ट द कमर मैन टू एवरीवन टू गिव द इनफॉरमेशन थैंक यू